టైం అయితే ఒకటైతే అవుతుంది మామ. ఇప్పుడైతే వడలు బజ్జీలు అయితే కట్టించుకొని అయితే తింటున్నాం మా మేము. అయాలటప్పుడు నీకేం పని రా, దయాలు తీరేటైనా తింటున్నావు ఏందిరా స్వామి నువ్వు? ఏం చేసామా తప్పక. హలో తమ్మ నమస్తే, అందరు బాగుండాలి, అందరూ బాగుండాలి. మనం అయితే ఇప్పుడైతే వెలుగొడికైతే పోతున్నామా మనసంలాగైతే. మనతో పాటు నాలుగు బండ్లు అయితే వస్తున్నాయి మామ. ఫస్ట్ బండి అయితే ఇదైతే, సెకండ్ బండి అయితే ఇది మామ. మొత్తం నాలుగు బండ్లు మామ. ఈ బండి తర్వాత మన బండి వచ్చేది. మనం అయితే చూడు మామ ఎట్లా వస్తుందో మన బండి అయితే. మొత్తానికి అయితే మనం అయితే వెలుగొడికి అయితే వచ్చేసినాము. మన బండ్లు అయితే వరుస పెట్టినాం. అయితే నాలుగు బండ్లు మనసంగ దగ్గరికి అయితే వచ్చేసినామా. వీడైతే వీడియో చేసినా అని ముఖం అయితే చిందిరించుకుంటున్నాడు. ఒక్కొక్క బండికి వచ్చేసి 25 25 ప్యాకెట్లు మామ. ఈ బండి కూడా ఎత్తేసినారు మామ మనసందులో అయితే 25. అవైతే ఎత్తుకొని మేమైతే బయటకు అయితే వచ్చేసినాము. మన బండికి కూడా ఎత్తినారు ఫుల్. మన బండికి వచ్చేసి 30 ప్యాకెట్లు అయితే ఎత్తుకున్నాం మేము. మొత్తానికి ఆ నుంచి అయితే వచ్చేసినాము. టైం అయితే 10 అయిపోయింది ఆ నుంచి వచ్చే లోపలనే మా. మేమైతే ఊరికైతే వచ్చేసినాము. సంచులు అయితే మోస్తున్నాం చూడు మామ. అదైతే బయలు ఎంత బయలు అయితే ఉందో సంచులకి. మొత్తం ప్యాకెట్లు వచ్చేసి 100 ప్యాకెట్లు మామ. అవైతే దింపే లోపల టైం అయితే 1:30 అయితే అయిపోయింది మామ. మాకైతే తెలుసు మామ టైం అయితే 1:30 అవుతుంది. మధ్యలో అయితే అందుకే మేమైతే కట్టించుకున్నాం బోండాలు బజ్జీలు అయితే. ఏం చేసాం మామ, టైం అయితే బాగా అయిపోయింది. కానీ ఆకలి అయితే చంపుకోలేము కదా. మేమైతే సంచులు మోసే మా ఫ్రెండ్ అయితే దెంగి దీనికైతే సరిపోయింది. సబ్స్క్రైబ్ అయితే చేసుకో మామ.